నమస్తే, నేను మీ మల్లం రమేష్. వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమాకు దర్శకుడిని, కళారత్న మూవీస్కు ప్రొడ్యూసర్ని. నేను జర్నలిస్ట్గా నాకున్న అనుభవంతో మాటలు నేనే రాసి వందే భారత్ సేవ్ ఇండియా అనేటువంటి దేశభక్తి సినిమా నిర్మించడం జరిగింది. ఆ సినిమాను శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, సినీ ప్రముఖులు కొంతమంది చూశారు. సాధారణంగా దేశభక్తి సినిమా అంటే ఎవరు ధైర్యం చేయరు, ఆ జనం ఆదరించరు, కమర్షియల్గా వర్కౌట్ కాదని. కానీ నేను తెలిసి కూడా ఆ సినిమాని తీయటానికి నేను పూనుకొని తీశాను, నిర్మించాను, విడుదల చేశాను. అందుకు శ్రీ సుమన్ గారు కూడా బాగా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటంటే, ఏ మతమైనా పర్వాలేదు కానీ దేశాన్ని ప్రేమించాలి, అంతేగాని పక్క దేశాన్ని పొరుగు దేశాన్ని ప్రేమించకూడదు. జాతీయ గీతం పాడాలి, జెండాకు వందనం చేయాలి. ఇది ఆ సినిమా యొక్క కాన్సెప్ట్. ఈ సినిమాకు సంబంధించి శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, మిగతా కమిటీ వారు కానీ నాకు శ్రీ కోడి రామకృష్ణ గారి పేరుతో అవార్డు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. అందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మల్లం రమేష్. నమస్తే, నేను మీ మల్లం రమేష్. వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమాకు దర్శకుడిని, కళారత్న మూవీస్కు ప్రొడ్యూసర్ని. నేను జర్నలిస్ట్గా నాకున్న అనుభవంతో మాటలు నేనే రాసి వందే భారత్ సేవ్ ఇండియా అనేటువంటి దేశభక్తి సినిమా నిర్మించడం జరిగింది. ఆ సినిమాను శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, సినీ ప్రముఖులు కొంతమంది చూశారు. సాధారణంగా దేశభక్తి సినిమా అంటే ఎవరు ధైర్యం చేయరు, ఆ జనం ఆదరించరు, కమర్షియల్గా వర్కౌట్ కాదని. కానీ నేను తెలిసి కూడా ఆ సినిమాని తీయటానికి నేను పూనుకొని తీశాను, నిర్మించాను, విడుదల చేశాను. అందుకు శ్రీ సుమన్ గారు కూడా బాగా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటంటే, ఏ మతమైనా పర్వాలేదు కానీ దేశాన్ని ప్రేమించాలి, అంతేగాని పక్క దేశాన్ని పొరుగు దేశాన్ని ప్రేమించకూడదు. జాతీయ గీతం పాడాలి, జెండాకు వందనం చేయాలి. ఇది ఆ సినిమా యొక్క కాన్సెప్ట్. ఈ సినిమాకు సంబంధించి శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, మిగతా కమిటీ వారు కానీ నాకు శ్రీ కోడి రామకృష్ణ గారి పేరుతో అవార్డు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. అందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మల్లం రమేష్. నమస్తే, నేను మీ మల్లం రమేష్, కళారత్న మూవీస్ ప్రొడ్యూసర్ను, వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమాకు దర్శకుడిని. దేశభక్తి భావంతో వందే భారత్ సేవ్ ఇండియా అనే సినిమాను నిర్మించి విడుదల చేయడం జరిగింది. జర్నలిస్టుగా నాకున్న అనుభవంతో మాటలు కూడా నేనే రాశాను. ఇందుకు సుమన్ గారు బాగా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు.
ఏ మతమైనా సరే తప్పనిసరిగా దేశాన్ని ప్రేమించాలి, జాతీయ గీతం పాడాలి, జాతీయ జెండాకు దండం పెట్టాలి అనేది ఈ సినిమా యొక్క కాన్సెప్ట్. సాధారణంగా దేశభక్తి భావంతో తీసిన సినిమాలు అంతగా ఆదరించరు, కమర్షియల్గా వర్కౌట్ కాదనేది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా నేను దేశభక్తి భావాన్ని ఎంతో కొంత పెంపొందింపజేయాలి, తీవ్రవాదం వైపు మొగ్గు చూపకుండా కొంత అవేర్నెస్ తేవాలనే దృక్పథంతో ఈ సినిమా తీయటం జరిగింది. నేను డెబ్యూ డైరెక్టర్ అయినప్పటికీ కూడా మరి చాలామంది సహకరించారు. శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు మరి కొందరు సినిమా ప్రముఖులు కూడా చూసి అభినందించారు. ఈ సినిమాకు సంబంధించి కోడి రామకృష్ణ గారి పేరుతో, పెద్ద డైరెక్టర్ గారు కోడి రామకృష్ణ గారి పేరుతో నాకు అవార్డు ఇవ్వటం అంటే ఒక డెబ్యూ డైరెక్టర్ని ప్రోత్సహించినట్టుగా మరి రుజువు అవుతుంది. అందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ మల్లం రమేష్.